హలో అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు బీరకాయ పెసరపప్పు కూర చేశాను లంచ్లోకి. ఇది చాలా బాగుంటుంది అన్నంలోకి ఇంకా చపాతీలోకి కూడా సైడ్ డిష్గా. చాలా సింపుల్ చేసేది. దీనికోసం అయితే నేను కాలు కిలో బీరకాయలు, ఒక చిన్న కప్పు పెసరపప్పు, ఒక ఆనియన్ టమాటో, ఒక పచ్చిమిర్చి, ఇంతేనండి. అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకునేసాను. పెసరపప్పు కొంచెం ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. మరీ ఎక్కువ మెత్తగా పప్పు స్మాష్ అయిపోతే బాగుండదు, పప్పు పప్పుగానే ఉండాలి. సో పప్పులో కొంచెం వాటర్ వేసి కొంచెం పసుపు పొడి వేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. అంతే, మరీ ఎక్కువ మెత్తగా అయితే ఉడికించుకోవద్దు పప్పుని. పెసరపప్పు అయితే చూడండి ఇలా ఉడికిపోవాలి, పలుగ్గా ఉండాలి. ఇంకా పెసరపప్పు బాయిల్ చేసుకున్న తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ వేసి తిరగబాత వేయాలి. ఉద్దిపప్పు, ఆవాలు, తెల్లబాయలు వేసాను. ఏ తిరగబాతలో అయినా తెల్లగడ్డలు వేయడం వల్ల చాలా మంచిది. తెల్లగడ్డలు ఇమ్యూనిటీ పవర్కి మంచిది కదా. ఇంకా నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం కరింపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకున్నామంటే ఆనియన్ బాగా ఫ్రై అయిపోతుంది. మనకి తినేటప్పుడు అసలు ఎక్కడా కనిపించదు. సో ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. దీంట్లో టమాటో ఆనియన్ కంటే కొంచెం పెద్దదే ఎత్తుకోవాలి. సో టమాటో క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది గ్రేవీ తిక్కుగా. ఇంకైతే టమాటో వేసిన తర్వాత పసుపు, సాల్ట్ వేసి కలుపుకోవాలి. టమాటాను కొంచెం మగ్గనిస్తే సరిపోతుంది, మరి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఎందుకంటే బీరకాయలు కూడా వేసి ఫ్రై చేయాలి కాబట్టి దాంతోపాటే టమాటాలు మగ్గిపోతుంది. ఇదైతే చాలా ఈజీ కర్రీ, చాలా సింపుల్, అసలు టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే టమాటాలు మగ్గనివ్వాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేయాలి. ఇక్కడ నేను బీరకాయ ముక్కలు వేసే వీడియో మిస్ అయ్యింది. సో మీరు టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసి కాసేపు కలబెడితే సరిపోతుంది. మూత పెట్టి కొంచెం కొంచెం తర్వాత మూత తీసి కలబెడతా ఉండాలి. బీరకాయ ముక్కలు వేసిన ఒక 2 మినిట్స్కి కొంచెం ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు, ఒక స్పూన్ కారపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా సాల్ట్ అయితే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. సో ఇదంతా వేసి కలబెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేసామంటే బీరకాయలో ఉండే వాటర్ కూడా వచ్చేసి కర్రీ బాగా లూజుగా అయిపోతుంది. సో అంతా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న పెసరపప్పు వేసి కలిపేయాలి. ఇంకా వాటర్ అయితే మన గ్రేవీ ఎంత కావాలో కూర దానికి తగ్గట్టు వాటర్ వేసుకొని మగ్గనిచ్చాలి. ఒక 5 మినిట్స్లో ఇంకా పెసరపప్పు బీరకాయ అంతా కలిసిపోయి బాగా కూర రెడీ అయిపోతుంది. ఇంకొకసారి ఉప్పు కారం మనం టేస్ట్ చూసుకొని ఏమైనా తగ్గిందంటే వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేయడమే. ఈ కూర అయితే చాలా సింపుల్, అన్నంలోకి చాలా బాగుంటుంది కమ్మగా, చపాతీలోకి బాగుంటుంది. సింపుల్గా ఉండే బీరకాయ పెసరపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చితే please like, share, subscribe. Thank you for watching. See you in next video. Bye bye.